హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. రోడ్డు పరిస్థితి చూడండి ఒకసారి ఎలా ఉందో. అంతా మట్టి దుమ్ము దుమ్ముగా ఉంది. మట్టి ట్రాక్టర్లు తిరిగినాయి నిన్న. మట్టి ట్రాక్టర్లు తిరగటం వల్ల ఇంటి నిండా దుమ్మే, బయట అరుగుల మీద రోడ్డు మీద మొత్తం మట్టేననుకోండి. ఈ రోడ్డు మీద చూడండి, ఇది సిమెంట్ రోడ్డు కదా. సిమెంట్ రోడ్డు పరిస్థితి ఎలా అయిపోయిందో, మొత్తం అంతా మట్టి అయిపోయింది. ఇంక ఇదంతా కసువైతే ఊడుస్తున్నా. అక్కడ గుంత ఉంది కదా, ఇంకా మొత్తం ఆ గుంతలో కొట్టేద్దామని. కానీ ఆ మట్టి మొత్తం నాకైతే చీపురికి వచ్చేలాగలేదు, చీపురికైతే రావట్లేదు. వచ్చినంత వాటికైతే ఊడుస్తాను, ఇంకా రాందైతే వదిలేస్తాను. మరీ అంత కష్టపడి ఎక్కువసేపు ఊడ్చినా సరే మళ్ళీ ట్రాక్టర్లు తిరుగుతూనే ఉంటాయి. అందుకని వచ్చినంత వాటికైతే ఇంకా ఊడ్చి, ఇంకా అది కూడా గుంత ఉంది కదా, మొత్తం గుంతలో కొట్టేసాను అనుకోండి, గుంతన్నా కొంచెం బూడిపోయిద్దిగా. ట్రాక్టర్లన్నీ మూల తిరిగేటప్పుడు స్పీడ్గా తిరుగుతాయి. కొంతమంది అయితే స్లోగా వస్తారు, కానీ కొంతమంది అయితే ఫాస్ట్గా వస్తారు. ఇంకా వచ్చినప్పుడు ఆ మట్టి మొత్తం చింది పడతా ఉంటుంది. కొంచెం స్లోగా పోయారనుకోండి ఇంత మట్టి అయితే పడదు. కాకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా పోతుంటారు, ఎక్కువ ట్రిప్పులు రావాలని. అంటే ఇంకా వాళ్ళ పని వాళ్ళదనుకోండి. అసలు నేను సాయంత్రం బయటకు వచ్చి చూస్తే అరుగులన్నీ తెల్లంగా దుమ్ము దుమ్ముగా ఉన్నాయండి. సాయంత్రం కసు ఊడుద్దామని బయటకు వచ్చేటప్పటికి అరుగుల నిండా మట్టే, మొత్తం మట్టి మట్టి, అసలు కూర్చోవాతే కాదు. శుభ్రంగా కసువులు ఊడ్చేసి ఇంకా అరుగుల మీద మెట్ల మీద నీళ్లు చల్లితే ఇంకా అప్పుడు కూర్చోడానికి వీలుగా ఉంది. మట్టి అయితే పోయింది. ఇంకా మళ్ళీ ఉదయం పూట కూడా మళ్ళీ ఇదే పరిస్థితి. నైట్ కూడా తిరిగినట్టుంది ట్రాక్టర్లు, మళ్ళీ ఆ మొత్తం దుమ్ము దుమ్ము. రోడ్డు పక్కన ఇల్లు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అన్ని నష్టాలు కూడా ఉన్నాయి. రోడ్డు పక్కన ఇల్లు కావటం వల్ల మనం ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఆటోలు దిగినా త్వరగా ఇంట్లోకి వెళ్ళొచ్చు. ఎక్కువ లగేజీలు ఉన్నా ఎక్కువ దూరం మోసుకొని వెళ్ళటానికి లేకుండా కొన్ని వసతిగా అయితే బాగుంటాయి, అన్ని సౌకర్యాలు ఉంటాయి. కాకపోతే రోడ్డు పక్కన ఇల్లు వల్ల ఇంక ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. మొత్తం నాకు వీలైనంత వాటికి ఇంకా కసుపు అయితే ఆ గుంతలో కొట్టేశాను, మొత్తం అయితే నాకు రాలేదు. ఇంకా తర్వాత మా ఆయన అయితే చిన్నగా ఇంకా మొత్తం మీద కూడా కాలుతో అయితే నెడతా దాంట్లో కొట్టేస్తున్నాడు. ఇంకా అలాగే ఉంచామనుకోండి, వర్షం పడ్డప్పుడు చాలా ప్రాబ్లం అయిద్ది మనకి. వర్షం పడ్డప్పుడు మట్టి మొత్తం జారుతూ ఉంటుంది. బైకులు కానీ ఏమన్నా పోవాలన్నా కూడా, ట్రాక్టర్లు పోవాలన్నా మట్టి మొత్తం జారుతూ ఉంటుంది. మనకు అటు ఇటు తిరగాలన్నా ఇబ్బందిగా రోడ్డు మొత్తం పాడైపోయిద్ది, అంతా బురద బురదగా ఉంటుంది. అరుగులు చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తున్నాయిగా, తెల్లంగా దుమ్ము చూడండి ఎంత దుమ్ముందో, మామూలుగా లేదు దుమ్ము. మరిన్ని నీళ్ళు పోసి చీపిరి పెట్టి రుద్ది రుద్ది కడిగితేనే ఇంకా దుమ్ము మొత్తం పోయిద్ది. లేదనుకోండి నార్మల్గా ఉట్టి నీళ్ళు చల్లినా కూడా దుమ్ము పోదు. గచ్చు కూడా ఈరోజు కనీసం రెండు మూడు బకెట్లు నాలుగు బకెట్లు పెట్టన్నా కడగాల, అప్పుడే ఆ మట్టి మొత్తం పోయేది. అటు ఇటు నడుస్తుంటేనే కాళ్ళకు మట్టి అనేది ఇసుక అంటుకుంటా ఉంది. కసు ఊడ్చినా కానీ సరిగ్గా పోదు. మనం వాటర్ పోసి కడిగితేనే నీట్గా ఉంటుంది, కానీ కసు ఊడిస్తే మాత్రం అంత నీట్గా అయితే ఉండదు. ఈ రోజు ఇక్కడే కనీసం ఒక అరగంట టైం పట్టేటట్టుంది. నవీన్ స్కూల్కి వెళ్ళాలా, వాడికి లంచ్ బాక్స్ టిఫిన్స్ అన్నీ రెడీ చేయాలా. ఈరోజు టిఫిన్కి కూడా ఏం లేదు, ఏదో ఒక టిఫిన్ వెరైటీగా అయితే చేద్దాం, పునుగులు కానీ ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాను. ఇక్కడే చాలా లేట్ అయింది. ఇంట్లోకి ఎప్పుడు వెళ్ళాలి, కూర చేయాలి. అందులో ఈరోజు బెండకాయ కూర చేస్తున్నాను. బెండకాయలు అంటే కడిగి కాసేపు ఆరబెట్టాలి. ఆరబెట్టందే మనకి కట్ చేయడానికి వీలుండదు. తడి వాటిని కట్ చేసామనుకోండి కూర మొత్తం జిగురు జిగురుగా ఉంటుంది. మనకు కట్ చేయటానికి కూడా సరిగ్గా రాదు, చేతుల నిండా బంకలు బంకలుగా ఉంటుంది. అసలు పని ఎలా చేయాలో అర్థం కావట్లా, టెన్షన్ టెన్షన్గా ఉంది. ఎలాగోలా రెండు మూడు బకెట్లు, రోజు రెండు బకెట్లు పెట్టి కడుగుతాను. ఈ రోజు అయితే కనీసం నాలుగు బకెట్లు అయితే పోసి మొత్తం శుభ్రంగా నీట్గా రుద్ది అయితే కడిగాను. ముగ్గు కూడా ఇంకా సింపుల్గా చిన్న ముగ్గు అయితే వేసాను. వేసి ఇంక ఇదిగోండి వంటగదిలోకి వచ్చి ఇంకా ముందు టిఫిన్ అయితే చేస్తున్నాను. బియ్యం కూడా కడగలేదు, బియ్యం కూడా కడగలా, ముందు టిఫిన్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లోంచి పిండి గిన్నె తీసాను. పిండి గిన్నె అయితే లేదు, చూపించాను కదా, కొంచెమే ఉంది అడుగున. ఒక ఇడ్లీ కూడా అయిద్దో కాదో, ఇంక దాన్ని అలాగనే ఉంచేసాను, ఫ్రిడ్జ్లో పెట్టి అలాగనే ఉంచేసాను. ఉంచేసి ఇంక ఇంట్లో అయితే బియ్యపిండి ఉంది. బియ్యపిండి, గోధుమ పిండి, ఉల్లిపాయలు అవన్నీ వేసి మొత్తం కలుపుతున్నాను. మనం పునుగులు వేసుకుంటాం కదా, పునుగులు వేసుకునేటప్పుడు ఇంకా అన్నీ కలుపుకుంటాం కదా, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇంకా మన ఇష్టం. కొంచెం చిన్న అల్లం ముక్క కూడా సన్నగా తరిగి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనం తినేటప్పుడు అల్లం ముక్కలు తగులుతూ ఉంటుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మాకు పిల్లలు తినరు, పిల్లల కోసమని నేను అల్లం వేయను, పచ్చిమిర్చి వేయను. ఇంకా నాకు బాగా తినాలనిపిస్తుంది అనుకున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటాను. ఒక్కొక్కసారి అది కూడా వేసుకోవటం మర్చిపోయి నార్మల్గానే పిల్లలకి వేసినట్టుగానే వేస్తాను. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకున్నాం అనుకోండి, మనం పునుగులు వేసినప్పుడు లోపల పిండి ఎక్కువగా ఉండి ఉండలు ఉండలుగా ఉంటుంది. అందుకని కొంచెం లూజ్గా కలుపుకుంటే పునుగుల ఆకారం అనేది కరెక్ట్గా రాకపోయినా కానీ లోపల పిండి అనేది లేకుండా మనకు తినడానికి టేస్ట్గా బాగుంటాయి. పునుగులు మొత్తం పర్ఫెక్ట్గా ఒకటే కలర్లో రావాలంటే సింపుల్ చిట్కా ఏం కాదులేండి. మనం పునుగులు వేసేటప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని, తర్వాత పునుగులు వేయటం అయిపోయిన తర్వాత గ్యాస్ హైలో పెట్టుకొని మొత్తం ఒకే కలర్లో కాల్చుకొని తర్వాత మనం తీసేటప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పునుగులు వేసేటప్పుడు కొంచెం లేట్ అవుద్ది. ఫస్ట్ వేసినవి హైలో పెట్టామనుకోండి అవి కాలుతా మాడిపోతూ ఉంటాయి. తీసేటప్పుడు కూడా ఫస్ట్ తీసినవి ఒక కలర్లో, లాస్ట్ తీసినవి ఇంకో కలర్లో ఉంటాయి. అందుకని సిమ్లో పెట్టుకొని తీసుకున్నాం అనుకోండి మొత్తం ఒకటే కలర్లో వస్తాయి. పునుగులు అయితే కలర్ బాగున్నాయి కదా, పునుగులు అయితే కొంచెం పొంగినట్టుగా లావుగా అయితే లేవు కానీ కానీ టేస్ట్ మాత్రం బాగున్నాయి. ఇప్పుడే పునుగులు వేస్తే టేస్ట్ బాగున్నాయి అంటున్నావు ఏందక్క అనుకోవచ్చు మీరు. ముందే నేను తిన్న తర్వాతే కదా వీడియో అప్లోడ్ చేసేది, అందుకోసమని చెప్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. అప్పుడప్పుడు ఏ పిండిలు లేకపోయినా కానీ ఇన్స్టెంట్గా మనం ఏదైనా స్నాక్స్ చేసుకోవాలంటే ఇలా బియ్య పిండి, గోధుమ పిండి ఇంకేం కలపాల్సిన అవసరం లేదు, రెండు కలిపేసుకొని పునుగులు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇందులో పల్లి చట్నీ కానీ అల్లపు చట్నీ కానీ లేదనుకోండి కొంచెం కారం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి.
రోజువారీ పనులైతే ఇంకా అంట్లు కడిగేసాను, బట్టలు ఉతికేసాను, బట్టలు కూడా జాడిచ్చేసి ఇదిగోండి ఇక్కడ పక్కన పెట్టాను. గోడ మీద పెడితే గాలి ఎక్కువగా వస్తుంది కదా, గాలికి కింద పడిపోతున్నాయి. అందుకని ఇంకా బకెట్, పాత బకెట్ ఉంది కదా, దాని మీద పెట్టాను, నీళ్ళు ఓడుస్తీలే అని. బట్టలు ఉతికావు కదా మళ్ళీ సరిపోయేందుకు వేస్తున్నావు అనుకుంటున్నారా? కాళ్ళు తుడుచుకునే పట్టాలు ఉతుకుతున్నానండి. నిన్న మట్టి టాటలు తిరిగినాయని చెప్పాగా, మొత్తం దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. ఈరోజు కూడా తిరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఉతక్క కూడా చాలా రోజులు అవుతుంది, మురికి మురికిగా ఉన్నాయి. రోజు ఉతుకుదాం అనుకుంటున్నాను. లైట్గా వర్షం పడుతుంది కదా, ఏదో ఒక చుక్క రెండు చుక్క వర్షాలు పడతా ఉన్నాయి. మనం ఉతికినా ఆరవలే అని చెప్పేసి ఉతక్క చాలా రోజులు అవుతుంది. ఇంక ఈ రోజు అయితే ఉతుకుతున్నాను. సరిపేసి సరుపులు అయితే నానబెట్టా. బట్టలు జాడిచ్చే నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళల్లోనే పెట్టాను. ఈరోజు బయట వరండా కూడా మొత్తం కడుగుతున్నాను వాటర్ పోసి. రోజు అయితే తుడుస్తూ ఉన్నా కానీ ఇంక ఈరోజు మాత్రం వాటర్ పోసి కడుగుతున్నా. చూస్తున్నారు కదా దుమ్ము చూడండి ఎలా కనిపిస్తుందో, తెల్లంగా నడిస్తేనేమో అందులో అడుగులు కనిపిస్తున్నాయి. అంత దుమ్ముంది, చాలా దుమ్ముంది అనుకోండి. ఇంకా కసువులు కూడా ఊడవలేదు. మళ్ళీ కసువు ఊడవటం, మళ్ళీ వాటర్ పోసి కడగటం, ఇది డబల్ పని అయిపోయింది. అందుకనే మొత్తం వాటర్ పోసి అయితే కడుగుతున్నాను. పుల్లల చీపురు అయితే చాలా చిన్నదైపోయింది, పుల్లలు కూడా ఊడిపోతూ ఉన్నాయి, లూజు లూజుగా ఉంది. ఇంక ఈ చీపురుతో కొంచెం కడగాలంటే కష్టంగా ఉంటుంది, మనం ఒంగోని కడగాలంటే ఇబ్బందిగానే ఉంటుంది. ఎక్కువ ఒంగోవాల్సి వచ్చింది చిన్న చీపుర్లు పెట్టి కడగాలంటే. ఇంకా పెద్ద చీపురు అయితే ఒకటి తీసుకోవాలి. చిన్న చీపుర్లు కూడా వేస్ట్గా పడేయకుండా బాత్రూమ్ కడగటానికి ఇంకా అలాంటి వాటికైతే వాడుకోవచ్చు మనం. వరండాలో మంచాలు కూడా అలాగనే ఉన్నాయి. అటువైపున మంచం, ఇటువైపున ఒక మంచం ఉంది, కుర్చీలు ఉన్నాయి. కుర్చీలు కూడా దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. కాకపోతే మొత్తం డీప్ క్లీన్గా అయితే కడగట్లేదు, ఎందుకంటే మళ్ళీ ట్రాక్టర్లు తిరుగుతూనే ఉన్నాయి. మళ్ళీ కుర్చీలు అవన్నీ తుడిచిపెట్టుకున్నా కూడా మళ్ళీ దుమ్ము పడతానే ఉంటుంది. ఇంకా అందుకోసమని బండ్లంటే ఇంకా మనం అటు ఇటు తిరుగుతూ ఉంటాము, మట్టి మురికి మురికిగా ఉంటే బాగుండదు కదా మనం చూడటానికి. రోజు తుడుచుకునే వాళ్ళం, అంత దుమ్ము ఉందంటే మనకి ఇంక అసలుకి పని చేసినట్టు ఉండదు, పని చేసిన ఫీలింగ్ అయితే రాదు. అందుకనే బండ్ల వాటికైతే కడుగుతున్నాను. ఇంకా క్లాత్ కూడా కింద తడుస్తూనే ఉంటుంది, తడిచినా కానీ ఇంకా అదే ఆరిపోయిద్దిలే అని చెప్పేసి వాటర్ పోసి అయితే కడిగాను. మంచం చాటున మొత్తం అయితే ఇంక కడుగుతున్నా. నిలబడ్డ నీళ్ళు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా మొత్తం కొట్టేస్తున్నాను. బండ్లైనా రోజు కడగొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు, నీళ్లు పోయే వసతి ఉంది. కాకపోతే ఏంటంటే మాకు పెద్ద ప్రాబ్లం, బండలన్నీ పగిలిపోయినాయి. పగిలిపోవటం వల్ల నీళ్ళు అనేవి నిలబడటం, మనం ముందుకు కొట్టాల్సిన నీళ్ళన్నీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవటం, అట్లా చాలా ఇబ్బందిగా ఉంటుంది బండ్లు కడగటానికి. నాకు ఎక్కువ టైం పడుతుంది, పావు గంటలో అయిపోవాల్సిన పని అరగంట పడుతుంది. అందువల్ల ఏం చేస్తున్నానంటే నేను ఎక్కువ శాతం తుడుస్తూ ఉన్నాను. ఇక్కడ మరీ ఇబ్బంది అనుకోండి, ఇక్కడ బండ్లు పగిలిపోయినాయి, నేను వాటర్ పోసి కడుగుతూ ఉంటే ఆ నీళ్ళు మొత్తం వెనక్కి పోతూ ఉంటాయి. మళ్ళీ వాటిని చీపురు పెట్టి కొట్టుకుంటారా, వాళ్ళ సైకిల్ ఉంది అక్కడ, అసలు చాలా ఇబ్బందిగా అనిపించింది కడగాలంటే మాత్రం.
డాబా మెట్ల మీద కూడా దుమ్ము దుమ్మేనండి, మొత్తం అంతా తెల్లంగా దుమ్ముంది. కాకపోతే ఈరోజు మెట్లు అయితే కదిలించట్లేదు, ఓన్లీ కింద బండ్ల వాడికే ఇంకా కడుగుతున్నాను. మొత్తం మట్టి రాటల్లో తిరగటం అయిపోయింది చూడండి. ఇంకప్పుడైతే డాబా మీద మెట్లు అవన్నీ కడుగుతాను. డాబా ఏం కడగలనే, డాబా కడగాలంటే ఇంకా మన పని అయిపోయిద్ది. నీళ్ళన్నీ మోసుకొని వెళ్ళి డాబా కడగాలంటే మన వల్ల అయితే కాదు. మెట్లు వాటికైతే కడుగుతాను. డాబా మీద మొన్నే కదా కసువు వచ్చింది, మళ్ళీ అన్నీ ఆకులు వచ్చినాయండి. చెట్లు ఉంటే మాత్రం ఆకులు ఎక్కువగా వస్తాయి, మనం ఊడ్చినా ఊడ్చినట్టు ఉండదు. ఇలా ఒంగోని కడగటం వల్ల మనకు కూడా బాగా ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది చేసినట్టు ఉంటుంది కానీ కొంచెం కష్టంగా ఉంటుంది చిన్న చీపురుతో కడగాలంటే. ఇప్పటికే ఫుల్ ఎండ వచ్చేసింది. రోజు ఒక్కో చుక్క రెండు చుక్కలు వర్షం అయితే పడుతుంది, కానీ ఈరోజు ఎండ గాలి మాత్రం మామూలుగా లేవు, బాగానే వచ్చేసినాయి. ఈ పనులన్నీ చేసేటప్పటికి నాకు టైం అయితే తొమ్మిది అయింది. ఇంక ఇప్పుడైతే టిఫిన్ తినాలి. ఇంక ఇదిగోండి వరండాలో కట్టనేసాను కదా, ఈ కట్టన్ అనేది గాలి కొట్టుకుంటూ ఉంటుంది. ఈ ట్రాక్టర్లు తిరగటం వల్ల మట్టి మొత్తం లోపలికి వస్తుంది, కట్టన్లు వేసినా ఉపయోగం ఉండట్లేదు. అందుకనే వీటికి క్లిప్పులు అయితే పెడుతున్నాను. క్లిప్పులు పెట్టినా కానీ ఉండవు, కాకపోతే కొంచెమైనా అడ్డంగా నిలబడి ఉంటాయిలే అని క్లిప్పులు పెడుతున్నా. రెండు కటన్స్ వేసాను కదా, ఈ రెండింటికి కలిపి అయితే పైన పెట్టాను. మధ్యలో పెట్టామనుకోండి అటు ఇటు తిరగటానికి మనకి ఇబ్బందిగా ఉంటుంది, క్లిప్ అడ్డం వచ్చింది కదా, అందుకని అయితే పైకి పెట్టేశాను. ఇక్కడ మంచం ఉంది కదా, మంచం క్లాత్కి కూడా ఒక క్లిప్ పెట్టాను. కటన్ కను మంచానికి మనం కడతాం కదా, కట్టిన దారాలు ఉంటాయి కదా తాళ్ళు, ఇంకా వాటికి ఆ రెండింటికి కలిపి అయితే క్లిప్పు పెట్టేసి మంచం కొంచెం ఇవతలుగా జరిపాను. ఇంకా అటువైపున కూడా అంతే, బట్టలు ఆరేసుకునే తీగ అయితే ఉంది, ఆ తీగకి కటన్కి కలిపి క్లిప్పులు అయితే పెట్టాను. కటన్ అయితే ప్రస్తుతానికి ఇదిగోండి ఇలా నిలబడి ఉంది. గాలి వస్తే మాత్రం కొట్టుకుంటానే ఉంది.